Hi friends, welcome to Mister Telugu Jobs. ఈరోజు మనం తెలుసుకోబోయే జాబ్ నోటిఫికేషన్ ఏదేంటంటే CSIR NML Recruitment నుంచి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వ పర్మనెంట్ జాబ్ అనేది దీన్ని చెప్పుకోవచ్చు మనం. దీనికోసం క్వాలిఫికేషన్ tenth Inter pass అయితే సరిపోతుంది. నెక్స్ట్ జీతం వచ్చేసి ఎనభై ఒక వేలు వరకు ఎనభై ఒక వెయ్యి వరకు ఉండొచ్చు. జాబ్ లొకేషన్ వచ్చేసి జంషెడ్పూర్, లొకేషన్ వచ్చేసి జంషెడ్పూర్లో ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో సాలరీ ఎంత ఉంటుంది, ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు, మన ఏజ్ ఏజ్ ఎంత ఉండాలి, ఎలిజిబిలిటీ, క్వాలిఫికేషన్ ఇంకా డెప్త్గా ఎట్లా ఉంటుంది, ఎన్ని పోస్టులు ఉన్నాయి, పోస్టులు ఎన్నెన్ని రకాలుగా ఉన్నాయి అనేది ఒకసారి మనం వివరంగా చూద్దాం. నెక్స్ట్ కనుక చూసినట్లయితే నోటిఫికేషన్ వివరాలు ఓవర్వ్యూ. ఇక్కడ కనుక చూసినట్లయితే సంస్థ నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి సంస్థ పేరు చూసినట్లయితే CSIR నేషనల్ మెటలర్జికల్ లాబొరేటరీ. ఇక్కడ ఉద్యోగ రకం కనుక అంటే ఏ టైపు అంటే సెంట్రల్ స్టేటా అని అంటే ఏం ఇక్కడ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అనేది ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ పర్మనెంట్, ఇక్కడ కాంట్రాక్ట్ కాదు, అవుట్సోర్సింగ్ కాదండి, పర్మనెంట్ జాబ్ ఇది. నెక్స్ట్ మొత్తం ఖాళీలు ఆరు ఉన్నాయి, ఆరు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఎలిజిబిలిటీ స్టేట్స్ వచ్చేసి ఏ స్టేట్లో ఎలిజిబిలిటీ ఉన్నదని అంటే తెలంగాణ మరియు ఏపీ, మరి ఆల్ ఆల్ ఓవర్ ఇండియా కూడా అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా మన తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నదా లేదా అని నేను చెప్పాలి కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ఏపీలో అయితే ఖచ్చితంగా ఉంది. నెక్స్ట్ అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్ మోడ్, ఆఫ్లైన్ కాదండి, ఆన్లైన్ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ వివరాలు కనుక చూసినట్లయితే ఖాళీలు మరియు జీతం వివరాలు. ఇక్కడ చూసినట్లయితే మనకు రెండు రకాల పోస్టులు అనేవి ఇక్కడ వేకెన్సీ ఉందండి. ఆ రెండు రకాల పో పోస్టులు ఏంటి అని అంటే జూనియర్ స్టెనోగ్రాఫర్ ఒకటి, ఇంకోటి డ్రైవర్. దాంట్లో జూనియర్ స్టెనోగ్రాఫర్ అనే పోస్టుకి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ దాంట్లో డ్రైవర్ వచ్చేసి ఒక వేకెంట్ ఉంది, ఒకటి ఒకటి ఉంది జాబు. ఇంకా నెక్స్ట్ ఈ పోస్టులకు ఏ పోస్టుకి ఎంత సాలరీ ఉంటుంది, ఇక్కడ కనుక చూసినట్లయితే స్టెనోగ్రాఫర్కి ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక వెయ్యి ఒక వంద వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు. దాని లెవెల్ ఫోర్ లెవెల్ ఫోర్ ప్రకారం పే లెవెల్ అనేది లెవెల్ ఫోర్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇరవై ఐదు వేల నుంచి ఎనభై ఒక వెయ్యి వరకు ఉంటుందండి. నెక్స్ట్ డ్రైవర్కి level two nineteen thousand nine hundred నుంచి sixty three thousand two hundred వరకు ఉండొచ్చు అన్నట్టు ఇక్కడ శాలరీ వివరాలు చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే గమనిక, జీతంతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా వస్తాయి. ఇవి కాకుండానే, ఈ శాలరీ కాకుండానే ఏంటిది ఇతర అలవెన్సెస్ హెచ్ఆర్ఏ, డిఏ అలాంటివి కూడా అలవెన్సెస్ కూడా వస్తాయని చెప్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ విద్యార్హతలు ఎవరికి? స్టెనోగ్రాఫర్కి క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ అనేది ఇక్కడ కనుక చూసినట్లయితే ఎవరికి? స్టెనోగ్రాఫర్. మనం రెండు రకాలుగా అని చెప్పుకున్నాం కదా, స్టెనోగ్రాఫర్ ఒకటి, డ్రైవర్ ఒకటి అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ స్టెనోగ్రాఫర్ కనుక చూసినట్లయితే జూనియర్ స్టెనోగ్రాఫర్ స్టెనో. ఇక్కడ చూసినట్లయితే విద్య ఏంటిది? టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ పాస్ కావాలి ఖచ్చితంగా. ఇంకా స్కిల్స్ ఏమి ఉండాలి స్టెనోగ్రఫీలో? ప్రొఫిషియన్సీ, స్టెనోగ్రఫీలో ప్రొఫిషియన్సీ I mean ఇక్కడ ఏంటంటే మనం టైపింగ్ చేసేటప్పుడు స్టెనోగ్రఫీ అంటే మనకు ఏదన్నా లెటర్స్ కానీ ఏమైనా మెయిల్స్ కానీ పంపించాలన్నా ఇంకేమైనా డీటీపీ చేయాలన్నా కూడా వాళ్ళే చేయాలి. దాంట్లో ఇక్కడ కనుక చూసినట్లయితే స్పీడ్ ఎంత ఉండాలి? Thirty five words per minute. Thirty five W P M అంటే వర్డ్స్ పర్ మినిట్. ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో థర్టీ ఫైవ్ వర్డ్స్ ఉండాలి. హిందీలో అయితే థర్టీ వర్డ్స్ పర్ మినిట్ హిందీలో. ఇంగ్లీష్లోనేమో థర్టీ, హిందీలో సారీ ఇంగ్లీష్లో థర్టీ ఫైవ్, హిందీలో thirty words per minute type చేయాలి, టైప్ చేయగలగాలి. అందులో సర్టిఫికేట్ సర్టిఫికేట్ ఉండి ఆ స్పీడ్ ఎఫిషియన్సీ కనుక మనకు ఉంటే మనం ఈజీగా జాబు కొట్టే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ కంప్యూటర్పై టైపింగ్ స్పీడ్ ఉండాలి. కంప్యూటర్పై టైపింగ్ స్పీడ్ ఉండాలి. మామూలుగా మనకు టైపింగ్ మిషన్ ఉంటుంది, కంప్యూటర్ మీద టైపింగ్ టైపింగ్ కీబోర్డ్ మీద టైపింగ్ చేసే ఉంటుంది. ఇక్కడ thirty five words per minute అనేది టైపింగ్ మిషన్ మీద. నెక్స్ట్ కంప్యూటర్పై టైపింగ్ కూడా స్పీడ్ ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ విద్యార్హతలు ఎవరికి? డ్రైవర్కి. డ్రైవర్కి విద్యార్హతలు కనుక చూసినట్లయితే టెన్త్ క్లాస్ సరిపోతుంది డ్రైవర్కి. Next licence valid L M V and H M V, light motors vehicle, heavy motor vehicle licence అనేది రెండు ఉండాలని చెప్తున్నారు. నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ అనేది మూడేళ్ల డ్రైవింగ్ అనుభవం ఉండాలి. త్రీ ఇయర్స్ డ్రైవింగ్ చేసిన అనుభవం అనేది ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారు. ఇంకోటి వాహనం రిపేర్లు కూడా తెలిసి ఉండాలి. మినిమం రిపేర్స్, వాహనం సెల్ఫ్గా మినిమం రిపేర్స్ అనేది ఎక్కడైనా బండి వెహికల్ ఆగినప్పటికీ ఏదైనా చిన్న చిన్న రిపేర్స్ ఉంటే చేసుకొని వచ్చే విధంగా చేసుకునే విధంగా ఉండాలి. అలాంటి రిపేర్లు వచ్చే అవకాశాలు కూడా అంటే రిపేర్లు తెలిసి ఉండాలని అడుగుతున్నారు. ఇంకోటి కనుక నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఏజ్ మరియు ఫీజు వివరాలు కనుక చూసినట్లయితే ఏజ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇయర్స్, రెండు పోస్టులకి ఒకటే. ఏంటిది డ్రైవర్కి స్టెనోగ్రాఫర్కి రెండు ఒకటే ఏజ్ ఉందండి, ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉండాలి. నెక్స్ట్ ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఇంకోటి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ సడలింపు ఉన్నదని చెప్తున్నారు. Next next application fee general మరియు ఓబీసీ వాళ్ళకు ఐదు వందలు, ఎస్సీ ఎస్టీ ఉమెన్ వాళ్ళకి ఫీజు లేదు. ఇక్కడ ముఖ్య గమనిక అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫీజు అనేది లేదు అని క్లియర్గా చెప్తున్నారు ఇక్కడ, నో ఫీ.
ఓకే, నెక్స్ట్ ఎంపిక విధానం, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే రాత పరీక్ష రాత పరీక్ష కంప్యూటర్ బేస్డ్ ఉంటుందండి. నెక్స్ట్ ఓఎంఆర్లో కంప్యూటర్ బేస్డ్లో ఉంటుంది. నెక్స్ట్ స్కిల్ టెస్ట్ స్టెనోగ్రఫీ వాళ్ళకు ఉంటుంది. నెక్స్ట్ డ్రైవింగ్ టెస్ట్ వాళ్ళకు కూడా ఉంటుంది. స్టెనోగ్రఫీ వాళ్ళకి టైపింగ్ టెస్ట్ ఉంటుంది, డ్రైవింగ్ వాళ్ళకి డ్రైవింగ్ టెస్ట్ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్, మనకున్న క్వాలిఫికేషన్కి డాక్యుమెంట్స్ ఉన్నాయా, ఇంకోటి స్టెనోగ్రాఫర్కి ఏమన్నా మనకు టైపింగ్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లు ఉంటాయి, డ్రైవింగ్కి లైసెన్స్, ఇంకోటి మూడు సంవత్సరాలు పనిచేసినట్టు అనుభవం ఉండాలన్నారు కదా, దానికి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా అడిగే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఇంపార్టెంట్ డేట్స్, ఇది ఇంపార్టెంట్ అండి. ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, మనకి ఇప్పుడు నోటిఫికేషన్ అనేది ఎప్పటి వరకు ఉంటుంది, డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. అప్పటిదాకా వెయిట్ చేసి ఉండకండి, లాస్ట్ డేట్ వరకు చూసి లాస్ట్ మూమెంట్లో పరేషాన్ అవ్వద్దు. నెక్స్ట్ ఏది స్టెనోగ్రాఫర్కి మాత్రమే థర్టీ ఫస్ట్ వరకు, డ్రైవర్కి మాత్రం ఎయిటీన్త్ వరకే, ఎయిటీన్త్ డిసెంబర్ వరకే ఉన్నది. ఇది గుర్తుపెట్టుకోవాలి, కన్ఫ్యూజ్ కావద్దండి. స్టెనోగ్రాఫర్కి థర్టీ ఫస్ట్ వరకు ఉంది, డ్రైవర్కి మాత్రం ఎయిటీన్త్ వరకే లాస్ట్ డేట్ ఉంది. చివరి తేదీ వరకు ఆగకుండా వెంటనే అప్లై చేసుకోవాలి, చేసుకుంటేనే బెటర్. ఓకే, నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ ముఖ్యమైన విషయం అండి, ఇది నాకు thanks for watching. Okay, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే ఇలాంటి జాబ్స్ డైలీ నోటిఫికేషన్స్ రూపంలో పొందాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చిన కనుక నచ్చినట్లయితే మన మిత్రులకి ఇంకెవరైనా ఉంటే వారికి తెలియాలి అని అనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you for watching.